పశ్చిమాఫ్రికా దేశమైన మాలిలో ముగ్గురు భారతీయులు కిడ్నాప్కు గురయ్యారు. కాయెస్ ప్రాంతంలోని ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ముగ్గురు భారతీయ పౌరులను అల్ ఖైదాతో సంబంధం ఉన్న ఉగ్రవాదులు కిడ్నాప్ చేశారు. ఈ ఘటనను భారత విదేశాంగ శాఖ అధికారులు ధృవీకరించారు. పశ్చిమాఫ్రికా దేశమైన మాలిలోని అనేక ప్రాంతాలలో గతంలో పలు ఉగ్రదాడులు జరిగాయి. ఇంతలోనే భారతీయ పౌరులను కిడ్నాప్ చేశారు. దీనిపై భారతదేశం ఆందోళన వ్యక్తం చేసింది. భారతీయుల కిడ్నాప్ తర్వాత వారిని సురక్షితంగా త్వరగా విడుదల చేయడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని భారతదేశం మాలి ప్రభుత్వాన్ని కోరింది. కేసులోని డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న భారతీయుల కిడ్నాప్పై విదేశాంగ మంత్రిత్వ శాఖ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. జూలై 1న దాడి చేసిన బృందం ఫ్యాక్టరీ ఆవరణలో ఉన్న ముగ్గురు భారతీయ పౌరులను బలవంతంగా బందీలుగా తీసుకెళ్లారని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ విషయంలో భారతదేశం మాలి ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతోంది. విదేశాల్లో ఉన్న భారతీయ పౌరుల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఉందని విదేశాంగ మంత్రిత్వ శాఖ పునరుద్ఘాటించింది. మాలిలోని భారతీయ పౌరులు అత్యంత జాగ్రత్తగా ఉండాలని, అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరింత సహాయం కోసం భారత రాయబార కార్యాలయాన్ని సంప్రదించాలని కోరింది. మంత్రిత్వ శాఖ సాధ్యమైనంత సహాయాన్ని అందిస్తూనే ఉంటుంది. అపహరణకు గురైన భారతీయ పౌరులను వీలైనంత త్వరగా సురక్షితంగా తిరిగి తీసుకురావడానికి కట్టుబడి ఉందని ఒక ప్రకటనలో పేర్కొంది.